నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సూపర్ 6 జపం చేస్తూ ఉన్నారు. ఓవైపు కూటమి ప్రభుత్వం సూపర్ 6లో ఉన్నటువంటి అన్ని అంశాలను, సంక్షేమ పథకాలను, ఓవైపు అభివృద్ధి ఒక దిశగా, సంక్షేమం ఒక దిశగా, రెండు సైమల్టేనియస్గా ముందుకెళ్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు బాబూస్ రీకాలింగ్ మేనిఫెస్టో పేరుతో ఆయన ఒక QR code release చేశాడు. తాజాగా పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టాడు ycp నాయకులతోటి. మరోవైపు ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఎంత దాకా పథకాలు వచ్చినాయి, ఏమేం పథకాలు అందినాయి, లబ్ధిదారులు ఎవరు, ఎవరికి రావాలి, ఎందుకు రాలేదు, ఇట్లా అనేక అంశాలు ప్రజల్లోకి ప్రతిపక్ష పార్టీగా చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ విధమైనటువంటి స్కెచ్ చేశారు. కానీ సీన్ కట్ చేస్తే ఇక్కడ నిజంగానే బాబూస్ రీకాలింగ్ మేనిఫెస్టో బదులుగా జగన్ రీకాలింగ్ లాగా ఇప్పుడు అవుతోంది. అంటే జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి ప్లాన్ రివర్స్ అవుతోంది అనేది కొంత అర్థం ఉంది. సో ఆ ప్లాన్ రివర్స్ ఏ విధంగా, ఎలాగా, ఎందుకు ఈయన QR code release చేసి ప్రజల్లోకి వెళ్తామంటే కూడా అది రివర్స్ అవుతుంది మీరంటారు ఎందుకు అని మీకు డౌట్ రావచ్చు. ఆ డౌట్ నాకు వచ్చింది. అది ఎట్లాగో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు కొత్త రవీంద్రబాబు గారు, రాజకీయ విశ్లేషకులు జాయిన్ అవుతారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, సహజంగా బాబు రీకాలింగ్ అని నేను ఏదైతే QR code release చేస్తున్నాడో, బాబు అమలు చేస్తున్నటువంటి పథకాలను గుర్తు తెస్తూ అని ఒక QR code ఇచ్చాడు. ఇప్పుడు మీరేమో ప్లాన్ రివర్స్ అంటున్నారు. ఎందుకు, ఎట్లా, ఏ విధంగా అంటే ఏం చెప్తారు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ వాతావరణ కేంద్రం వాళ్ళు రిలీజ్ చేసిన సమాచారం ప్రకారం వచ్చే నెల మొదటి వారంలో ఆంధ్రప్రదేశ్లో వేడి గాల్పులు వీచే అవకాశం ఉంది అని చెప్తా ఉన్నారు.
వర్షాలు ప్రారంభమైనాయి ఆల్రెడీ,
వేడి గాల్పులు వస్తాయని చెప్తా ఉన్నారు. ఎందుకు అని అడిగాను నేను.
అంటే రాజకీయ వేడి,
రాజకీయ వాతావరణ కేంద్రం ఎందుకు అని అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఇప్పుడు అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం వాళ్ళు నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో ఇంటింటికి వెళ్ళి ఈ సంవత్సర కాలంలో సాధించిన విజయాలు ప్రజలకి చెప్పాలా అని ఒక పిలుపునిచ్చారు.
తొలి అడుగు.
తొలి అడుగు బాగానే ఉంది, తొలి అడుగు వేశారుగా, తప్పే ఉంది. ఇప్పుడు గమ్మత్
తొలి అడుగు ఎప్పుడో పడింది, నేను అధికారంలోకి వచ్చినప్పుడు పడిపోయింది.
ఏంటంటే జగన్ రెడ్డి గారు అదే టైంలో గడప గడపకి వెళ్ళేసి రీకాలింగ్ చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో అని పిలిపించాడు. అంటే చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో QR కోడ్లో స్కాన్ చేసి, ఇదిగో ఈ మేనిఫెస్టోలో ఇన్ని ఇచ్చారు ప్రామిసెస్, ఇన్ని ఫుల్ఫిల్ అయినాయి, ఇన్ని ఫుల్ఫిల్ కాలేదని ప్రజల్ని ఎడ్యుకేట్ చేసే ప్రయత్నం.
ఎస్.
అంటే నేనేమంటానంటే, ఫర్ ఎగ్జాంపుల్ సూపర్ 6 తీసుకుందాం. తల్లికి వందనం ఇవ్వలేదు అని సంవత్సర కాలం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. తల్లికి వందనం నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని అన్నారు. రామానాయుడు మినిస్టర్ గారు ఎలక్షన్లో తిరిగిందాన్ని ట్రోలింగ్ చేశారు వీడియోని, ఇవ్వలేదు అని బ్లేమ్ చేశారు. ఎందుకంటే అది పెద్ద స్కీమ్, 10,000 కోట్లు, 10,000 crores ఒకే రోజు రిలీజ్ చేశారు సంవత్సరం లోపే. అది అయిపోయిందా? ఈ అన్నదాత సుఖీభవ రిలీజ్ అవుతుంది కదా ఇప్పుడు ఫస్ట్ వీక్లో.
అవును.
సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే 6,000తో కలిపి దీపం 2 పథకం, ఇంటికి 3 సిలిండర్లు ఫ్రీ ఇచ్చారు కదా. మహిళలకి ఫ్రీ బస్సు అన్నారు, 15 ఆగస్ట్, ఆగస్ట్ 15.
ఇప్పుడు స్టార్ట్ అవబోతుంది అది కూడా.
ఇంకొకటి అంశం ప్రామిస్ చేయండి, మహిళలకు ఫ్రీ బస్సు ఇస్తే ఆటో వాళ్ళు ఇబ్బంది పడతారని వాళ్ళకు ఒక స్కీమ్ పెట్టారు. ఇంకొక అంశం వీళ్ళు చేశారు, అది మనం అది ప్రామిస్ చేయలేదు.
అంటే కాంపెన్సేషన్ చేశారు. అంటే పక్క రాష్ట్రాల్లో విమర్శలు వచ్చినాయి కాబట్టి కాంపెన్సేట్ చేశారు.
ఇంకొక అంశం, ఈ నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు అన్నారు. దాని మీద కూడా వీళ్ళు విమర్శించడానికి స్కోప్ ఇవ్వకుండా అది కూడా విధి విధానాలు ఫ్రేమ్ చేస్తున్నారు. అంటే డిగ్రీ చదివి ఉండాలా, ఒక సంవత్సరం గ్యాప్ ఉండాలా, తెల్ల రేషన్ కార్డు ఉండాలా, ఇవన్నీ ఫ్రేమ్ చేస్తున్నారు.
మళ్ళీ స్కిల్ డెవలప్మెంట్, స్కిల్స్ అప్లిఫ్ట్మెంట్ కూడా చేసే కార్యక్రమం కూడా చేస్తున్నారు.
అది ఒక పక్కన జరుగుతుంది. వీటన్నిటికీ తోడు ఇన్వెస్ట్మెంట్స్ ఆంధ్ర రాష్ట్రానికి వరద వచ్చినట్టు వస్తున్నాయి. సంవత్సర కాలంలో 9.5 కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ రావటం అనేది అసలు చారిత్రాత్మకమైన విషయంగా మనం చెప్పవచ్చు. ఇంకొక విషయం చెప్తా, కానీ సబ్జెక్ట్ వచ్చింది కాబట్టి, ఇండస్ట్రీస్ వచ్చినాయి, ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయా లేదా అని చెప్పడానికి ఎన్ని SIPB meetings జరిగినాయి, State investment promotion board meetings. అంటే స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డ్ మీటింగ్స్లో ఇన్వెస్టర్స్, ఇండస్ట్రియలిస్ట్ వచ్చి రిక్వెస్ట్ ఇచ్చినప్పుడు వాళ్ళు పరిశీలించి అప్రూవల్ ఇస్తారు. అది అయిన తర్వాత క్యాబినెట్కి వెళ్తుంది. క్యాబినెట్ అప్రూవల్ చేసిన తర్వాత గెజెట్ రిలీజ్ చేస్తారు. ఆ ఇండస్ట్రీ రాయితీలు ఏమి ఇవ్వాలా, ఎంత ల్యాండ్ ఎక్కడ అనే పాలసీ ప్రకారం డిక్లేర్ చేసి నోటిఫికేషన్ ఇస్తారు. ఇండస్ట్రీ ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ అవుతుంది, మొదలవుతుంది. జగన్ రెడ్డి గారు పరిపాలించిన 5 సంవత్సరాల కాలంలో SIPBs 5 పెట్టారు. 5 SIPBs in 5 years.
సంవత్సరానికి ఒకటి.
NDA ప్రభుత్వం వచ్చిన ఒక సంవత్సర కాలంలో లాస్ట్ వీక్ జరిగిన SIPB state investment promotion board 7th meeting, అది సంవత్సరంలో 7th.
సంవత్సరంలోనే.
ఆ మీటింగ్లో 28,000 కోట్లు అప్రూవల్ చేశారు. సో దీని ఎగ్జాంపుల్ ఏంటి, ఇన్వెస్ట్మెంట్స్ ఎట్లా వస్తున్నాయి అని తెలుస్తుంది. దీనికి ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా. జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళు రిలీజ్ చేసిన లెక్కల ప్రకారం అన్ఎంప్లాయ్మెంట్ పర్సంటేజ్ 7.2. NDA ప్రభుత్వం వచ్చిన ఒక సంవత్సర కాలంలో వీళ్ళు రిలీజ్ చేసిన డేటా ప్రకారం అన్ఎంప్లాయ్మెంట్ రేట్ 5.8%. అంటే అన్ఎంప్లాయ్మెంట్ రేట్ తగ్గింది. అంటే ఏమన్నట్టు దాన్ని ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరిగినాయి. పర్ క్యాపిటా ఇన్కమ్ గతంలో 2,16,000 ఉంది, ఈరోజు పర్ క్యాపిటా ఇన్కమ్ 2,48,000 వచ్చింది. పర్ క్యాపిటా ఇన్కమ్ పెరిగింది, అంటే స్టేట్ డెవలప్ అవుతూ ఉంది. సో ఇన్ని రకాల స్కీమ్స్లో 90% స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేశారు. పార్ట్ 1. జగన్ రెడ్డి గారు పెన్షను ఒక 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు పట్టింది. ఒక్కసారి అధికారంలోకి రాగానే ఫస్ట్ నెలలోనే 3,000 పెన్షన్ని 4,000 చేశారు. దానివల్ల రాష్ట్ర ఖజానాకి 2,724 crores per month. Financial constraints ఉన్నప్పటికీ 1వ తారీఖు పెన్షన్ రిలీజ్ చేస్తున్నారు. అదేవిధంగా జగన్ రెడ్డి గారు వదిలేసిన అప్పులు బాకీలు 30,000 కోట్లు పే చేశారు. అంటే ఒక పక్కన ఫైనాన్షియల్ కన్స్ట్రైంట్ ఉన్నప్పటికీ ఒక పక్కన అమరావతి పోలవరాన్ని డెవలప్ చేస్తూ, రోడ్లు డెవలప్ చేస్తూ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తూ, ఈ ప్రామిసుల్ని ఫుల్ఫిల్ చేసుకుంటూ 90% ఇంకా చెయ్యని ప్రామిసులు కూడా ఫుల్ఫిల్ చేసుకుంటారు.
అయితే ఈయన వెళ్ళి రీకాలింగ్ ఆఫ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అంటే ఇన్ని రకాల హామీలు ఇచ్చారు, ఇన్ని ఫిల్ఫిల్ అయినాయి, ఇవ్వని హామీలు కూడా ఇన్ని ఫిల్ఫిల్ బాగా ఇచ్చేశారు అని వీళ్ళు మరి ప్రజలకు చెప్పాల్సి వస్తుందాం. మరి అంటే జగన్ రెడ్డి గారు
అంటే వాళ్ళు ఇప్పుడు తల్లికి వందనం పూర్తిగా అమలైనా కూడా ఇంకా కూడా లోటుపాట్లు ఎత్తి చూపుతున్నారు కదా.
తల్లికి వందనం అమ్మ ఒడి స్కీమ్తో జగన్ రెడ్డి గారు ఎలక్షన్ మూమెంట్లో భారతీ రెడ్డి గారు ప్రచారంలో భాగంగా వీడియోస్ ట్రోల్ అవుతున్నాయి. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 ఇస్తామని ప్రామిస్ చేశారు. మరి వాళ్ళు ఇచ్చింది ఒక పిల్లాడికే ఇచ్చారు. అంటే ఇద్దరు పిల్లల తల్లి ఉంటే ఒకడు స్కూల్కి వెళ్ళాలా, ఇంకొకరు కూలికి వెళ్ళాలా? ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తున్నారు. ఈ హర్షద్వారం వ్యతిరేక అంటే బాగా ఆనందం వెల్లువించిన వేళ తల్లులందరికీ ఆంధ్రప్రదేశ్లో ఈ మూమెంట్లో ఈయన ఈ పిలుపు ఇవ్వటం కరెక్ట్ టైమా కాదా ఒకటి. రెండోది, పిలుపు ఇవ్వటం వల్ల ఎన్డీఏకి అడ్వాంటేజ్. మూడోది, దానివల్ల జగన్ రెడ్డి గారు ఎన్డీఏ ప్రభుత్వానికి బ్రాండ్ అంబాసిడర్గా పనిచేయాల్సి వస్తుంది. ఈ రీకాలింగ్ ఆఫ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అంటే ఆయన మేనిఫెస్టో QR code ద్వారా చేసి ప్రజలకు వివరిస్తే అది ఎన్డీఏకి అడ్వాంటేజ్ అవుతుంది, number 1. Number 2, QR code scan అనేది జగన్ రెడ్డి గారి టెక్నాలజీ కాదు. ఆయన ఎప్పుడు కూడా పాంప్లెట్లు పంచేటోడు, అతికిచ్చేటోళ్ళు.
ఇంటికి స్టిక్కర్లు అతికిచ్చేటోళ్ళు,
ఈ QR code technology అనేది నారా చంద్రబాబు నాయుడు గారిది.
డాష్ బోర్డు, QR code ఇవన్నీ ఆయన
ఇవన్నీ వర్డ్స్ ఆయనవి. ఇంకొకటి, ఈ QR code scan చేస్తే వీళ్ళకి వచ్చే పెన్షన్స్ కూడా వేరే అకౌంట్లోకి వెళ్ళిపోతాయని జనం భయపడతారు.
మేబీ.
ఇది ఒకటి ఉంది. సరే, అది పక్కన పెడదాం. సో ఇప్పుడు జగన్ రెడ్డి గారు ఈ పని చేయడం వల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం ఒకటి. రెండో అంశం చూద్దాం.
కానీ ఇక్కడ ఇంకో విషయం సార్, QR code scan చేయాలి బాగుంది, కానీ గ్రామాల్లో అందరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉంటాయి ఆబ్వియస్లీ, కానీ కొద్దో గొప్ప అన్ఎడ్యుకేటెడ్స్ ఎక్కువ ఉంటారు.
ఉంటాయి.
ఆ QR code ఎట్లా స్కాన్ చేయాలి కూడా తెలియనటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారు.
తెలియడం కాదు, స్కాన్ చేస్తే ఏమవుతుందో భయం కదా. QR code scan చేయడం అంటే భయపడతాం కదా ఎవరమైనా.
ఏం లేదు, నాకు తెలిసి ఒక వెబ్సైట్ డిజైన్ చేసి ఉంటారు, ఈ QR code website link చేస్తుంటారు, చేస్తే వెబ్సైట్ ఓపెన్ అవుతుంది, ఆ వెబ్ పేజ్ ఓపెన్ అవుతుంది అంతే.
కరెక్టే, హామీలన్నీ అమలు అవుతాయి, హామీలు ఇచ్చినాయి అందులో వస్తాయి, అన్నీ అమలు అయిపోయినాయి కదా, ఇంకేంది ఆయన వీళ్ళు చెప్పేది ఏంది?
ఇప్పుడు ఇక్కడ ఓపెన్ చేస్తే రాజేష్కి వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలంటే ఓపెన్ చేస్తే అప్పుడు ఆ టెక్నాలజీ గొప్ప.
మరి ప్రజలు హర్షిస్తారు కదా. ఓకే, అదొక పక్కన పెడదాం. Other side of the coin చూద్దాం. ప్రజలంతా కూడా రీకాలింగ్ జగన్స్ మేనిఫెస్టో అని అంటే ఏంది పరిస్థితి?
ఎందుకు అప్పట్లో వాళ్ళు నవరత్న అద్భుతంగా చేసామని చెప్తారు కదా,
అద్భుతంగా చేయని నేను చెప్తాను. జగన్ రెడ్డి గారు ఎలక్షన్కి ముందు మద్యపాన నిషేధం చేస్తాను ఆంధ్ర రాష్ట్రంలో అని అన్నారా లేదా? మరి
అందుకనే బ్రాండ్లు తగ్గించి మార్చి పెట్టడం వల్ల తగ్గించారు తాగటం అని చెప్పేది వాళ్ళ స్కీమ్ కదా.
మద్యపాన నిషేధం ఆయన చెప్పిన నినాదం ఎలక్షన్కి ముందు నిషేధం చేయకపోగా లిక్కర్ స్కామ్ ఒకటి ఇరుక్కున్నారు, అది వేరే విషయం. రెండోది, ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్కి సంజీవిని లాంటిది, నాకు గెలిపించండి, 25 ఎంపీలు ఇవ్వండి, మెడ వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తా అన్నాడు. ఏమైంది? ఎవరు మెడ ఎవరు ఉంచారు? 45 ఏళ్లు పైబడిన మహిళలకి పెన్షన్ ఇస్తా అన్నాడు, ఇచ్చాడా లేదా?
గవర్నమెంట్లో 2.30 lakhs employments vacancies ఉన్నాయి, అవన్నీ ఇస్తా అన్నాడు, ఇచ్చాడా? ప్రతి సంవత్సరం జనవరి 1 జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అన్నాడు, ఏమైంది జాబ్ క్యాలెండరు? మెగా డిఎస్సి అన్నాడు, దగా డిఎస్సి ఏమి ఇవ్వాలా? మరి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత 16,347 పోస్టులకి డిఎస్సి రిలీజ్ చేశారు కదా వచ్చిన వెంటనే.
డిఎస్సి పడ్డది. అవును.
సిపిఎస్ రద్దు వారం రోజుల్లో చేస్తా అన్నాడు, ప్రామిస్ చేశాడా? చేయలేదు కదా. అదేవిధంగా ఉద్యోగులందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తా అన్నాడు, ఇచ్చాడా? మరి వాషింగ్టన్ డీసీ లాంటి రాజధాని కడతా అని ఆయన ప్రామిస్ చేశాడు. వీడియోస్ ఇప్పటికీ ట్రోల్ అవుతున్నాయి ఎలక్షన్లో. రాజధాని లేని రాష్ట్రంగా నిలిపాడు. అదేవిధంగా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరినీ రెగ్యులరైజ్ చేస్తా అన్నాడు, ఎవరిని చేయలేదు. కరెంటు ఛార్జీలు తగ్గిస్తా అన్నాడు, తగ్గించలేదు. వైఎస్ఆర్ దుల్హన్ అనే ఒక స్కీమ్తో ముస్లిం సోదరులకి ఈయన టోపీ పెట్టుకొని ముస్లిం సోదరుస్ అందరి దగ్గరికి వెళ్ళి 1,00,000 రూపాయలు పెళ్లికి ఇస్తాను కానుక అన్నాడు, ఇచ్చాడా? ఇవ్వలేదు కదా. రైతులందరికీ ఫ్రీగా బోర్లు వేస్తా అన్నాడు, ఇచ్చాడా? ఇవ్వలేదు కదా. 3,000 కోట్లతో ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తా అన్నాడు, అదేమైంది? చేయలేదు కదా. మండలానికి ఒక వృద్ధాశ్రమం మంచి ఫెసిలిటీస్ అన్నాడు, ఏమైంది? చేయలేదు కదా. పోలవరం నిర్వాసితులకి R&R package కింద 19 lakhs ఇస్తానని ఆయన చెప్పిన ప్రామిస్. 5 సంవత్సరాల్లో పోలవరం నిర్వాసితులకి ఒక రూపాయి పేమెంట్ ఇవ్వలేదు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నెల 2 నెలల్లో పోలవరం R&R package కింద నిర్వాసితులకి 1934 crores release చేశారు. మరి వీళ్ళు కదా చేశారు, ఆయన ఇచ్చిన ప్రామిస్ ఏమైంది? నా బీసీలు నా ఎస్టీలు అని చెప్పుకునే జగన్ గారు బీసీల కోసం 139 కార్పొరేషన్స్ ఏర్పాటు చేస్తానని ఎలక్షన్లో ప్రచారం చేశారు. ఏర్పాటు చేశారా? చేయలేదు కదా. అంటే ఈ విధంగా రీకాలింగ్ జగన్స్ మేనిఫెస్టో అని అంటే అప్పుడు ఏమవుతుంది వీళ్ళ పరిస్థితి అనేది ఒక క్వశ్చను. రెండో question, recalling Chandrababu Naidu's manifesto అంటే అది ఎన్డీఏ కూటమికి అడ్వాంటేజా? వాళ్ళు అన్నీ ఇంప్లిమెంట్ చేశారు కాబట్టి ఈయనకి ఏ విధంగా అడ్వాంటేజ్ అవుతుంది? మూడో అంశం, వాళ్ళ పార్టీ నాయకుడు అవంతి శ్రీనివాస్ గతంలో యువత పోరు పిలిపించినప్పుడు ఇది రైట్ టైం కాదు, పబ్లిక్ మూడు వేరే రకంగా ఉంది, ఈ పిలుపు ఇవ్వకూడదు అని ఆయన అన్నాడు. యువత పోరు పిలిపించిన తర్వాత మీరు పోరు బాట పెట్టండి అని చెప్పి ఈయన బెంగళూరు బాట పట్టాడు. అది ఏం వెన్నుపోటో మనకు తెలీదు.
అవును అవును అవును.
సో ఇట్లా పిలుపులు ఇవ్వటం వల్ల ఫస్ట్ ఏంటంటే is it the right time? రెండోది, ఇలా చేయకుండా ఆయన చేయవలసిన ప్రాథమికంగా ఫోకస్ ప్రయారిటీ ఏంటంటే ఈ నాయకులంతా పార్టీ ఇడిచి వెళ్ళిపోతున్నారు, వాళ్ళని ఎట్లా కంట్రోల్ చేయాలి?
అందుకనే బహుశా మనం మీటింగ్ పెట్టుకున్నాం.
ముందు అది ఎట్లా కంట్రోల్ చేయాలా? ప్రజల్లో ఎట్లా క్రెడిబిలిటీ డెవలప్ చేసుకోవాలా? ప్రభుత్వానికి నిర్మాణాత్మక సహాయ సహకారాలు సూచనలు ఇవ్వాలంటే అసెంబ్లీకి వెళ్ళాలా? ముందు ఎందుకు అసెంబ్లీకి వెళ్ళట్లేదని క్వశ్చన్ చేస్తున్నారు జనం. ముందు అవి స్ట్రెంథన్ చేసుకోవాలా, ప్రజల్లో క్రెడిబిలిటీ పెంచుకోవాలా. ఈ అంశాల మీద వీళ్ళు ఫోకస్ చేయకుండా జైలుకి వెళ్ళే వాళ్ళని పరామర్శించడం, చనిపోయిన వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు శాంతి భద్రతల సమస్య ఉత్పన్నం కావటం, ప్రతి ప్రచారానికి ప్రతి పర్యటన ఎందుకు పంచాయతీ అవుతుంది, వివాదాస్పదం, శాంతి భద్రతల సమస్య ఎందుకు అవుతుంది, వీటన్నిటి మీద అయినా దృష్టి పెట్టి పార్టీని పటిష్టం చేసుకునే విధంగా ఏం చేయాలనేది అది చేయాలి.
వివాదాస్పదం.
ఇటువంటి కార్యక్రమాల వల్ల ఆయనకి లాభమా నష్టమా అనేది వాళ్ళు ఆలోచన చేసుకోవాలనేది నా విశ్లేషణ.
Thank you sir. మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు చంద్రబాబు మేనిఫెస్టో రీకాలింగ్ అది ఏ విధంగా వెళ్ళే అవకాశం ఉంటుంది, ఎట్లా ప్లాన్ రివర్స్ అవుతుంది మీరు భావిస్తే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more days please watch hashtag.